హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి సద్దలతో చేసే కుడుములండి. సద్ద కుడుములండి. బెల్లం సద్దలతో కలిపి చేసే కుడుములు. ఈ కుడుములు చాలా healthy recipe అండి. ఇది పాతకాలం నాటి వంట అండి. రక్తహీనతను తగ్గించి ఆడపిల్లలకు రక్తహీనతను తగ్గించే మంచి మంచి food అండి ఇది. దీని వలన రక్తహీనత తగ్గిపోతుంది. ముఖ్యంగా పుష్ప పుష్పవతి అయిన ఆడపిల్లలకు ఇలాంటి recipe ని చేసి పెట్టడం వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ముందుగా మనము రెండు కప్పుల వరకు ఒక పళ్ళెంలో సద్దపిండి అండి, మిల్లు పట్టించిన పిండేనండి ఇది, తీసుకోవాలి. తర్వాత కరెక్ట్ ఏ బౌల్తో అయితే మనం సద్దపిండి తీసుకుంటామో అదే బౌల్తో ముప్పావు కప్పు వరకు నేను ఇక్కడ బెల్లం వేసుకున్నాను. ఇది స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దాంట్లో వేసుకుని వాటర్ అనేది ఒక చిన్న కప్పు, ముప్పావు కప్పు మనం బెల్లం తీసుకుంటే పావు కప్పు వరకు వాటర్ తీసుకొని బాగా మరిగించాలండి. పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఒక స్ట్రైనర్తో ఈ పిండిలోకి వడగట్టుకోవాలండి. ఒకవేళ మీరు బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి. ఇట్లా స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. పిండిలో ఏమన్నా మలినాలు అట్లా ఉంటాయి కాబట్టి బెల్లంలో వడగట్టుకోవాలి. ఆ తర్వాత దాంట్లో మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇక్కడైతే నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి. ఇది మంచిగా మృదువుగా రావడం కోసం, మంచిగా టేస్ట్గా రావడం కోసం. పిల్లలకి ఇచ్చే వాళ్ళైతే ఇట్లా చేసుకోండి. ఒకవేళ పెద్దవాళ్ళు తినే వాళ్ళైతే మీ ఇష్టం, ఇది స్కిప్ చేయొచ్చు నెయ్యిని. ఇట్లా వేసినాక మనం కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకేసారి బెల్లంది పోయొద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా కలపాలండి. మొత్తము ఇట్లా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇట్లా కలిపినాక చూసుకోవాలండి, మన తడిగా ఉంది కదండి, ఇంకా మనకు పడుతుంది, ఇంకా బెల్లం పానకు పాకం అనేది పడుతుంది. అది మళ్ళీ చూసి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒక ముద్దగా చపాతీ ముద్దలా కలపాలండి. ఇది చాలా healthy food అండి. ఇది ఇప్పటిది కాదండి, పాతకాలం మన పెద్దలు చేసిన food అండి ఇది. దీని వలన మా మనం ఈ సద్దల్ని ఎక్కువగా తీసుకోవడం వలన మనకు మతిమరుపు, అల్జీమర్స్ వ్యాధి కూడా రాదండి. ఇది చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీన్ని ఈ సద్దలు ఎక్కువగా తీసుకోవడం వల్ల. అది కూడా ఇలా హెల్తీగా తీసుకోవడం వలన చాలా మంచిదండి. ఇట్లా మొత్తం కలిపి ఒక చపాతీ ముద్దలా తయారు చేసుకోవాలండి. అంతా మంచిగా కలుపుకొని ఒక చపాతీ ముద్దలాగా స్మూత్గా తయారు చేసుకోవాలండి. ఒకవేళ మీరు పిల్లలకి పెట్టే వాళ్ళైతే కావాలనుకుంటే కూడా ఇంకొక స్పూన్ నెయ్యి లాంటిది వేసుకొని మంచిగా స్మూత్గా కలిపి పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని దాని దానిపైన నెయ్యి రాసుకోవాలండి. ఇట్లా నెయ్యి రాసుకొని మనం ఈ ముద్దలని మళ్ళీ మనం వేళ్ళతో ప్రెస్ చేసి మనము కుడుముల్లా తయారు చేసుకోవాలండి. అన్నీ కుడుముల్లా తయారు చేసుకొని పెట్టుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుడుములు వేళ్లతో ఇలా ప్రెస్ చేయాలండి. సింపుల్ అండి చాలా. మనం ఒక ముద్దలాగా తీసుకొని వేళ్లతో ఇలా ప్రెస్ చేసి మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసేయాలండి. నెయ్యి రాసింటాం కదండి మనం ఇడ్లీ పాత్రకు, అట్లా పెట్టేసి మనము ఒక కుక్కర్లో వాటర్ పోసేసి మనం ఇడ్లీ పాత్రలో ఇవన్నీ సర్దేసేయాలండి. సర్దేసేసి మనం కుక్కర్లో పెట్టుకొని, సేమ్ మీరు ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నా సరే అండి, నేనైతే కుక్కర్లో పెట్టుకున్నాను. ఇక్కడ వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకొని ఆవిరికి ఉడికించుకున్నానండి. ఇట్లా అన్నీ పెట్టేసేయాలండి. ఇట్లా పెట్టేసేసి మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా పెట్టేసి ఏమన్నా మిగిలితే లాస్ట్కి అన్నీ పైన పెట్టేసుకోవచ్చండి. ఇట్లా రెండు రెండు మూడు మూడు పడితే మూడు మూడు అయినా సరే మళ్ళీ మనం పైన పాత్ర పెడతాం కదండి, పట్టదండి. అందుకని లాస్ట్కు చివరిగా మనం పైన పెట్టినప్పుడు అన్నీ ఇట్లా పెట్టేసుకోవాలండి. అన్నీ సర్దేసేసుకోవాలి. ఇవి ఆవిరికి ఈజీగా ఉడికిపోతాయండి. చాలా బాగుంటాయండి. హెల్తీగా చేసుకునే వాళ్ళైతే ఇలా చేసుకుని తినండి. పిల్లలకైతే చాలా మంచిది, పెద్దవాళ్ళకైనా మంచిది. నలభై దాటిన ఆడవాళ్ళకైతే ఇది కాల్షియం బెల్లం కలుపుతున్నాం కాబట్టి మనకు ఐరన్ కంటెంట్ బాగుంటుంది, కాల్షియం కంటెంట్ బాగుంటుంది, అన్ని విధాల బెనిఫిట్స్ అండి ఈ సద్దలు. మనం చెప్ప నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదండి, మీకు అన్నీ తెలుసు. ఇవి తినడం వలన వచ్చే లాభాలు చాలా బాగుంటాయండి. ఒకవేళ నా recipe కనుక నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కుక్కర్ మూత తీసి మనం ఒక పది పదిహేను నిమిషాలు పెట్టుకోవాలండి. మనం ఇడ్లీని ఎట్లయితే మనం ఉడికించుకుంటామో ఆవిరికి అదే టైంలో మనం కూడా వీటిని కూడా అట్లాగే ఉడికించుకోవాలండి. చూసారండి, ఉడికిన తర్వాత ఇవి ఇట్లా అయిపోయాయండి. ఆవిరికి ఉడికిన తర్వాత ఇట్లా అయిపోయాయి. ఇవి ఒక వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. మనం ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయి. చాలా బాగా ఆవిరికి ఉడికిపోయాయండి. చాలా healthy అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోజు ఒకటి రెండు ఇవ్వడం వలన పిల్లలకు చాలా మంచిది. వాళ్ళ బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ బాగుంటుందండి.